అందరికీ నమస్తే, నా పేరు కిరణ్ కుమార్. మా ఫామ్ వచ్చేసి ముల్కలపల్లి గ్రామం, తుర్కపల్లి మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా అండి. సో మనకి వీడియోలో కనిపిస్తున్న అయితే మనకు ప్యూర్ సోనాలి ఈ వన్డే చిక్స్ అయితే తీసుకెళ్ళడానికి అన్నోళ్ళు వచ్చినారు. ఒకళ్ళు 300 తీసుకెళ్తున్నారు, ఇంకో అన్నోళ్ళు 400 తీసుకెళ్ళిపోతున్నారు. బ్రదర్ నమస్తే, మీ పేరు చెప్పండి.
ప్రవీణ్.
ప్రవీణ్, ఎక్కడి నుంచి వచ్చినారు?
తిరుమలగిరి నాగారం.
తిరుమలగిరి నాగారం. ఎన్ని పిల్లలు తీసుకోబోతున్నారు అన్న?
350.
350. ఇవి ఎట్లున్నాయన్న పిల్లలు?
బాగుంది.
ఓకే భయ్యా, మీరు ఎక్కడి నుంచి వచ్చినారు?
మాది అరవపల్లి మండలం అండి, రామన్నగూడెం గ్రామం.
ఓకే
సొనాలి షిప్స్ తీసుకోవటానికి వచ్చినాం.
ఓకే, ఎన్ని తీసుకోబోతున్నారన్న?
410.
410. ఎట్లున్నాయన్న చిక్స్?
బాగున్నాయండి, అందుకనే ఇప్పుడు ఒక 10 డేస్ లేట్ అయినా కానీ తీసుకొని పోతున్నాం.
ఓకే, ఇక్కడ మాకు కావాలి అనుకున్న వాళ్ళు మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అన్ని పాసిబుల్ ఏరియాస్కి అయితే బై రోడ్ కానీ, బై ట్రైన్ కానీ, లేకపోతే బై హ్యాండ్ కానీ అయితే మనము డైరెక్ట్ ఇక్కడనే మా ఫామ్ దగ్గర డెలివరీ ఇవ్వడం జరుగుతుందండి. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. అన్ని పాసిబుల్ ఏరియాస్కి అయితే మేము సప్లై చేయడం జరుగుతుంది. మన దగ్గర ప్యూర్ సోనాలి దొరుకుతుంది, ఒరిజినల్ నాటుకోడి పిల్లలు దొరుకుతాయి, తర్వాత ఖజానా బాతులు, మస్కోయి బాతులు, మనీలా, ఈ విధంగా డిఫరెంట్ బర్డ్స్ అన్నీ దొరుకుతాయండి మన దగ్గర. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళంటే కాల్ చేయండి. ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకు ఉపయోగపడుతుంది, షేర్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్తే.